స్టేట్ వైడ్ గా స్కూల్స్ అన్నింటిలో మనం టాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది పిల్లలకి. 1 to 19 years age పిల్లలకి డివార్మింగ్ డే సందర్భంగా ఆల్బెండజోల్ టాబ్లెట్స్ ని ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజు ప్రోగ్రామ్ సందర్భంగా మన దగ్గర ఉన్న గవర్నమెంట్, ప్రైవేట్ రెండు స్కూల్స్ లో we are distributing the tablets. ఈ టాబ్లెట్ వేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలా మంచిగా ఉంటుంది, మంచి బాడీ గానీ అన్ని మన కంట్రోల్లో ఉంటూ ఎక్సర్సైజ్ ప్లస్ లోపల ఏమైనా పురుగులు అలాంటివి ఉన్నా చనిపోతా ఉంటాయి. సో మనకి ఆ పిల్లలు చాలా జ్ఞాపక శక్తితో ఆ బ్లడ్ పర్సంటేజ్ పెరగటం, చాలా యాక్టివ్ గా ఉంటారు. ఉపయోగం లేకపోవటం అంటూ ఏముండదు, అన్ని మంచిగా ఉంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. సో అందుకని స్టేట్ మనకి ఇస్తున్న, గవర్నమెంట్ మనకి ఇస్తున్న మంచి ప్రోగ్రామ్ ఇది.
అంత గొప్పగా పిల్లల జీవితాల గురించి ఆలోచన చేసిన ఈ మంచి మేనమామ ఉన్నాడు అని చెప్పి కూడా ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు ఈ రోజు సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా.